కానిస్టేబుల్ సెలక్షన్స్, ఎస్ఐ సెలక్షన్స్ లో number one in South India and మన రెండు రాష్ట్రాల్లోని మొత్తం నాలుగు వందల పదకొండు స్థానాల్లో సుమారు మూడు వందల తొంభై మంది ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ని సెలెక్ట్ అయ్యారు. ఇంత మంచి ఒక పోలీస్ ఆఫీసర్స్ ని ట్రైన్ చేసే ఒక ఇన్స్టిట్యూట్ దేశంలోనే నెంబర్ వన్ టూలో, అలాగే రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోని సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్ గా ఉంటాం. అలాగే ఇక్కడ వందలాది మంది, వేలాది మంది స్టూడెంట్స్ ఇక్కడ ఆ కోర్సుని నేర్చుకున్న స్థాయిలో అందరికీ సెలెక్ట్ అవడానికి మంచి అవకాశం ఇచ్చారు. అలాగే వీళ్ళు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వీళ్ళకి ఒక మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కావాలి. అది ఎస్పీ గారితో కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ గారితోనైనా మాట్లాడి దగ్గరలో అవైలబిలిటీలో ఉన్న గ్రౌండ్ని కూడా ఇప్పించవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ఇలాంటి ఆర్గనైజేషన్ కాకపోతే ఇంకా దేనికి? యాక్చువల్లీ రాబోయే కాలానికి ఈయన చేసే కాంట్రిబ్యూషన్కి నిజంగా నిజంగా I'm very thankful to him. అలాగే ఎప్పుడు ఏ ఏ- ఏ ఈవెంట్ ఉన్నా సరే మా పిల్లి సత్యబాబు గారు, అలాగే అనంతలక్ష్మి గారు ఎప్పుడు కూడా ఉండి అలయన్స్ కి మారుపేరు అంటే ఈ దంపతులే. సో అంత కలిసికట్టుగా ఉండి ఏ ప్రోగ్రామ్ నైనా అలయన్స్ ప్రోగ్రామ్ అంత బాగా చేసే ఒక నాయకులు, ఒక పీపుల్స్ లీడర్. ఆయనతో కూడా ఈ